హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Archana vlogs. ఈరోజు నేను నిత్యం చేసుకునే గడప గౌరి విధానాన్ని మీకు వివరిస్తాను. రోజు నిత్య దీపారాధన చేసిన తర్వాత గడపను ఒక తడిగుడ్డ పెట్టి బాగా తుడుచుకొని గడపకి పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో అలంకరించుకోవాలి. ఆ తర్వాత అక్షింతలు గడప మీద వేసి నమస్కారం చేసుకుని అక్షింతలు 2 తల మీద వేసుకోవాలి. గడప గౌరికి పసుపు రాసి బొట్లు పెట్టేటప్పుడు మనం ఏం తలుచుకుంటూ చేయాలంటే, గడప గౌరి నోము నోచిన వనితకు గడవరానంతటి గండములుండవు, బడయగా లేనటువంటి భాగ్యములుండవు. గడప గౌరి నోము నోచిన వనితకు గడవరానంతటి గండములుండవు, బడయగా లేనటువంటి భాగ్యములుండవు. ఇది కథలో వస్తుంది. దీన్నే మననం చేసుకుంటూ గడప గౌరి పూజ చేసేటప్పుడు గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి అక్షింతలు వేసుకొని ఒక సంవత్సరం పాటు ఈ విధానాన్ని కంటిన్యూ చేయాలి. మనం మాఘమాసంలో నోము పడితే మళ్ళీ వచ్చే మాఘమాసం దాకా ఇది ఇట్లా చేస్తూ ఉండాలి. సంవత్సరాంతం ఉద్యాపన చేసుకోవచ్చు. ఉద్యాపన ఏ విధంగా చేయాలంటే, ఉదయాన్నే ఒక ముత్తైదుని పిలిచి తలంటు స్నానానికి ఏర్పాట్లు చేసి ఆ ముత్తైదువుకి 13 జోళ్ళ గారెలు, 13 జోళ్ళు గాజులు, చిన్న చిన్న సూత్రాలు, మంగళసూత్రాలు, మెట్టెలు, ఒక చీర, రవికల గుడ్డ, తాంబూలం, పసుపు, కుంకుమ అన్నీ కలిపి ఆ ముత్తైదుకు భోజనం వాయనం ఇచ్చుకోవాలి. ఆమెను గౌరీదేవిగా భావించి ఆమెకి వాయనం ఇచ్చుకొని భోజనం పెట్టి అక్షింతలు వేయించుకోవాలి. ఇది ఈ విధానం ఉద్యాపన కోసం చేస్తారు. ఈ విధానాన్ని మనం నోము ప్రారంభించిన మొదట్లో అయినా చేసుకోవచ్చు, సంవత్సరాంతమైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత గడప గౌరీ నోము పూర్తయినట్లుగా భావించాలి. నేను ముందు వైపు గడపతో పాటు వెనక వైపు గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెడతాను. ఎందుకంటే ముందు వైపు గడప ఎంత ముఖ్యమో వెనకది కూడా అంతే ముఖ్యం అంటారు కదా. ఈ విధంగా రోజు నేను ముందు వైపు గడపకి వెనక వైపు గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి నోమును పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు తెలిసిన వేరే విధానం ఏదైనా ఉంటే తెలియజేయండి. అందరికీ నమస్కారం.